ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీనివాసుడు వైకుంఠం నుంచి భూలోకం వచ్చి ఒక పుట్టలో తపస్సు చేస్తుండగా బ్రహ్మ మహేశ్వరులు ఆవు దూడ వేషంలో వచ్చి ప్రతిరోజు స్వామివారి ఆకలి తీర్చేవారంట. అది గమనించిన ఒక పశువుల కాపరి ఆవుపై గొడ్డలి విసరగా తపస్సులో నుంచి లేచిన శ్రీనివాసుడు తిరుపతి వెళ్ళి అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకొని మనందరినీ అనుగ్రహిస్తున్నాడు. అందుకు ప్రతీకగా అన్నట్టు ఎక్కడ లేని విధంగా పుట్టలో వెలిచి పగులు మనుషులతో, రాత్రిళ్ళు నాగులతో పూజలు అందుకుంటున్నాడు. సో ఇది ఎక్కడ అనేది ఈ వీడియోలో మనం చూద్దాం.
బాయ్.
చూసారా ఫ్రెండ్స్, మా చిన్నగాడైతే ఫేస్ అయితే ఎంత అమాయకంగా పెట్టాడు, వాడిని అయితే తీసుకెళ్ళట్లేదని. సో మీలో ఎవరికైనా మేము ఎక్కడికి వెళ్తున్నామో అర్థమై ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే చెప్పేస్తున్నానండి, ఈ టెంపుల్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాలోని జగ్గయ్యపేట మండలంలోని thirumalagiri అనే గ్రామంలో అయితే ఉందండి. సో చాలా ఫేమస్ టెంపుల్ అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం జర్నీ చేస్తూ ఈ టెంపుల్ యొక్క స్థల పురాణం అయితే తెలుసుకుందామండి. పూర్వం భరద్వాజ మహాముని కృష్ణానది తీరమున ఒక ఆశ్రమంను నిర్మించుకొని ఘోర తపస్సు చేసేనంట ఆ శ్రీమన్నారాయణుడి కోసం. సో ఆ తపస్సుకు మెచ్చిన శ్రీహరి ప్రత్యక్షమయ్యి నీకేం వరం కావాలో కోరుకో అనగా అప్పుడు ఆ భరద్వాజ మహాముని ఈ thirumalagiri కొండపై వెలిచి ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరినీ అనుగ్రహించు అని కోరగా సరే అని ఆ శ్రీమన్నారాయణుడు అంతర్ధానమయ్యాడంట. ఆ నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ స్వామివారు thirumalagiri కొండపై స్వయంభూగా వెలిచారు. అది కూడా పుట్టలో వెలిచారనమాట. సో అందుకనే స్వామివారికి పగులు మనుషులు, రాత్రి పాములు వచ్చి పూజ చేస్తాయంటారనమాట. సో అందుకే సూర్యోదయం కాగానే ఓపెన్ చేసిన గుడిని సూర్యాస్తమయం కాగానే క్లోజ్ చేస్తారు. రాత్రి ఆ చుట్టుపక్కల కానీ ఆ గుడి పరిసరాల్లో కానీ కొండపైన కానీ ఎవరూ ఉండరంట. సో మొత్తం లాక్ అయితే చేసేస్తారు టెంపుల్ని అయితే. అండ్ ఆ నారాయణుడి ఇంకొక అవతారమైన వరాహమూర్తి, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయులు స్వామి, సో వాళ్ళతో కలిసి ఈ స్వామి అయితే ఈ కొండపైన కొలువుదీరి మనందరినీ అనుగ్రహిస్తున్నాడు. ఫ్రెండ్స్, ఈ టెంపుల్ దగ్గర అయితే నిత్య అన్నదానం కూడా జరుగుద్ది ఫ్రెండ్స్. సేమ్ తిరుపతికి దగ్గరలో అలివేలు మంగాపురం ఎలా ఉందో సో ఇక్కడ కూడా ఈ thirumalagiri పక్కన మంగోలు అనే గ్రామం ఉందంటండి. సో ఇక్కడ కూడా ఆ అలివేలు మంగమ్మ అయితే కొలువుదీరి ఉన్నారంట, సేమ్ తిరుపతిలో లాగా. సో ఇప్పుడైతే ఫ్రెండ్స్ మేమైతే టెంపుల్ టర్నింగ్ అయితే తీసుకున్నాం అనమాట. సో ఈ టర్నింగ్ అయిన దగ్గర నుంచే ఇక్కడ ఈ తులసి మాలలు అయితే అమ్ముతున్నారండి. ఫ్రెండ్స్, నాకు తెలిసిన వారికైతే చెప్పానండి, ఈ టెంపుల్ ప్రత్యేకతలు ఇంకా ఉండొచ్చు. సో నాకు తెలిసినంత వరకు మీతోటైతే షేర్ చేసుకున్నానండి. ఫ్రెండ్స్, మేమైతే కోదాడ నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట. సో కోదాడ నుంచి ఒక twenty or twenty five kilometres ఉంటుంది అనమాట ఈ టెంపుల్ వచ్చేసి. సో ఎవరైనా బస్సులో కానీ ఆటోలో కానీ రావాలనుకుంటే కోదాడ నుంచి జగ్గయ్యపేట వెళ్ళి, జగ్గయ్యపేట నుంచి చిల్లకల్లు వెళ్ళి, చిల్లకల్లు నుంచి రావాలండి టెంపుల్కి అయితే. అక్కడ నుంచి ఆటోస్ ఉంటాయి. సో బస్సెస్ అయితే ఏముండవు అనమాట.
ఫైనల్గా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇది మేము రావడం మూడోసారి, కాకపోతే ముగ్గురు అయ్యాక రావడం మాత్రం ఇదే ఫస్ట్ టైం అనమాట. సో ఫస్ట్ టైము మా మ్యారేజ్ అయినాక పదహారు రోజుల పండగ వెళ్ళక ముందుకు పసుపు బట్టలతోటి వచ్చేసామన్నమాట, పెళ్లి బట్టలతోటి. అప్పుడు వచ్చినప్పుడు మెట్టు మెట్టుకి బొట్లు పెట్టుకుంటూ వెళ్ళాము. అండ్ పాలు పొంగిచ్చి స్వామిని అయితే దర్శించుకున్నాం. కాకపోతే ఒకటి మర్చిపోయాము, ఏంటంటే పెళ్లి దండలు, పెళ్లి టోపీ అండ్ బాష్కాలు ఇవన్నీ మర్చిపోయాం అనమాట. సో వాటిని తీసుకొని సెకండ్ టైం వచ్చామండి. అప్పుడు అలాగే అండ్ మా బండిని కూడా ఇక్కడే పూజ చేయించామన్నమాట. సో ఇక ఇప్పుడైతే మూడోసారి వచ్చాము ముచ్చటగా. సో ఈసారి అయితే మా బావకైతే గుండె అయిపోతుంది. ఫ్రెండ్స్, ఇన్ని వెహికల్స్ చూసి మీకు అనిపించవచ్చు మేబీ ఈరోజు ఏమైనా స్పెషల్ కావచ్చు, అందుకే ఇంత క్రౌడ్ ఉందని. సో నిజమే ఫ్రెండ్స్, ఈరోజు అయితే స్పెషలేనండి. సో ఇది వచ్చేసి ఉగాదికి ముందు వచ్చే లాస్ట్ సాటర్డే అండి. సో మన తెలుగు సంవత్సరం ప్రకారం లాస్ట్ సాటర్డే వస్తుంది కదా ఉగాది ముందు రోజు, ఆ రోజు అయితే ఎక్కువగా వస్తారనమాట భక్తులు. సో ఆ రోజు మొక్కులు చెల్లించుకునే వాళ్ళు చెల్లించుకుంటారు ఎక్కువగా. సో ఇలా ఎందుకంటారా ఫ్రెండ్స్? ఎందుకంటే ఫ్రెండ్స్, ఉగాదికి ముందు అయితే మనకి కొత్త పంటలు వస్తాయి కదండి. సో ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లోని రైతులందరూ ఈ స్వామివారిని తమ ఇలవేల్పుగా కొలుచుకుంటూ ఆ స్వామివారికి అయితే కొత్త ధాన్యాన్ని సమర్పించాలని వస్తారనమాట. సో అదిగా ఇలా రాను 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 ఇక కాలం గడుస్తున్న కొద్దీ లాస్ట్ శనివారం అనేది ఇట్లా స్పెషల్ అయిపోయిందనమాట. సో ఈరోజు ఎక్కువగా భక్తులు అయితే తమ మొక్కులను అయితే తీర్చుకుంటారు. సో మేము కూడా లాస్ట్ టూ టైమ్స్ వచ్చినప్పుడు స్వామివారికి బియ్యము, కా ఎండుమిర్చి, చింతపండు అలా తీసుకొచ్చామండి. కానీ ఈసారి అనుకోకుండా వచ్చాం కాబట్టి ఏం తీసుకొని రాలేదు. సో మా బావ అయితే నన్ను ఈ స్టెప్స్ దగ్గర నిల్చోబెట్టి తలనీలాలు సమర్పిస్తానని వెళ్ళాడండి. సో ఇక నేను మాత్రం వీడియో తీయడంలో మాత్రం ఫుల్ బిజీ అయ్యానండి. సో చూసారా ఫ్రెండ్స్, ఎన్ని కొత్త జంటలు మెట్ల పూజ చేసుకుంటూ వెళ్తున్నారు. సో మేము కూడా మా మ్యారేజ్ని కొత్తలో ఇలానే చేసామండి. సో మెట్లు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, సో పసుపు కుంకుమలతోటి. సో నేను ఇలా వీడియో తీస్తూ తీస్తూ మా బావ సంగతి మర్చిపోయి అటేటో మొత్తం సరౌండింగ్స్ అంతా తిరిగేస్తున్నానండి, ఏ భయం లేకుండా. సో మా బావ తలనీలాలు సమర్పించి వచ్చేసి నా కోసం వెతుకుతున్నాడు అనమాట. సో నేను కనిపించకపోయేసరికి సో ఫోన్ చేసి నేను ఉండమన్న దగ్గర ఉండవా అని తిడుతున్నాడండి. సో అంతలోకనే మా దగ్గరకు ఒకరు వచ్చి ఏమంటున్నారో వినండి.
ఏం భరమ లేదు. మీరు అనుకుని ఆ భగవంతుడు చక్కగా సహాయకారం చేస్తాడు, మీకేం డౌట్ లేదు. అయ్యా భగవంతుని మీద భారం వేసి నడు, ఆ భగవంతుని బండారు తీసుకొని పో. బండారు అంటే అర్థమైందా? బండారు స్వామి బొట్టు తీసుకొని పో. అయ్యా స్వామి బొట్టు తీసుకొని పోండి తల్లి, చక్కగా దేవుడు మిమ్మల్ని చల్లగా కాపాడుతాడు. ఆ భగవంతుని నాథము కలిగి బ్రహ్మనాథ ఓం నమ శివాయను.
ఓం నమ శివాయ.
ఆ శివయ్య మరులో ఉంటే మనకు శక్తే లేదు, శివుని ఆజ్ఞకి బదులాజ్ఞ లేదు. ఆ భగవంతుడే మిమ్మల్ని చల్లగా చూస్తాడు. ఏం
సరే కూటి కోసం కోటి విద్యలు అని చెప్పేసి ఇక మా బావ నన్నైతే ఇక్కడ కూర్చోబెట్టి ఇడిచిన బట్టలు అయితే బైక్లో పెట్టేసి వచ్చేస్తా అని వెళ్ళాడండి. సో ఇందాకనే ఒకసారి వాయించాడు, కానీ ఇక నేనైతే సైలెంట్గా కూర్చున్నాను, ఏ వీడియో అయితే షూట్ చేయలేదు. ఇక మా బావ వచ్చాకైతే సో ఇక ఇద్దరం అయితే నామాలు అయితే పెట్టించుకున్నాము. సో ఇదే ఫస్ట్ టైం అనమాట నా లైఫ్లో ఇలా నామాలు పెట్టించుకోవడం. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అన్నట్టు ఇక్కడున్న స్వామివారిని అయితే నామాల వెంకటేశుడు అని అంటారంటండి. అందుకు కారణం సో ఇక్కడ పుట్టలో స్వామివారు పన్నెండు నామాలతో వెలి వెలిచారంట. సో అందుకనే నామాల వెంకటేశ్వరుడు అంటారంటండి. సో నేను లాస్ట్ టూ ఇయర్స్ నుంచి మా ఇంట్లో ఉన్న ట్వంటీ స్టెప్స్ కూడా ఎక్కలేదండి. మా డాబా పైకి ఇంత మాటకి ఎక్కలే, మా చిన్నగాడు కడుపులో పడ్డ రోజు నుంచి. సో ఇవి మాత్రం ఒక టూ హండ్రెడ్ స్టెప్స్ ఉంటాయంటండి. సో ఎలా ఎక్కుతాను ఏమో అనుకున్నాను, కాకపోతే ఆ దేవుడి దయ వల్ల సో మంచిగానే ఎక్కగలిగానండి. సో చూసారండి, ఒక కొత్త జంట నా ముందు అయితే వెళ్తుందనమాట. అన్నట్టు ఫ్రెండ్స్, ఇన్ని మెట్లు ఎక్కలేమనుకునే వాళ్ళకి ఘాట్ రోడ్డు కూడా అందుబాటులో ఉందండి. సో అక్కడి నుంచి ఎంచక్కా వెళ్ళి స్వామివారిని అయితే దర్శనం చేసుకోవచ్చండి. సో ఇది వచ్చేసి గాలిగోపురం అండి. ఈ గాలిగోపురం నుంచి మనం వెళ్ళడానికి వీల్లేదు, వెళ్ళడానికి రాదు. కాకపోతే దేవతలు అయితే వచ్చేసి స్వామివారిని అయితే దర్శించుకుంటారంట. సో ఇక ఈ ప్లేస్లోనండి కొబ్బరికాయలు కొడతారు. సో ఈరోజు లాస్ట్ సాటర్డే అని చెప్పా కదండి, ఎంత క్రౌడ్ ఉందో చూడండి. ఇక ఈ కొబ్బరికాయలు దగ్గ కొట్టే దగ్గర అయితే ఇక ఒకటే నెట్టేసుకుంటున్నారండి. సో ఇక మామూలు టైంలో ఇంత రష్ ఉండదు. సో చూడండి, మేము సెకండ్ టైం వచ్చేటప్పుడు ఈ వీడియో షూట్ చేశాను. సో అది ఇక్కడ మీకు క్లా క్లారిటీ ఉంటుందని ఇక్కడైతే పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో ఇక ఇక్కడ నామాలు శంఖ చక్రాలు ఉన్నాయండి. సో అక్కడ ఇక కొబ్బరికాయలు కొడతాము. అండ్ స్వామివారి పాదాలు కూడా ఉంటాయి, కాకపోతే పసుపు కుంకుమలు వేసి వేసి అవన్నీ పూడిపోయాయి అనమాట. సో ఘాట్ రోడ్ అని చెప్పా కదండి. సో ఇగో ఇక్కడ కార్లు అవి కనిపిస్తున్నాయి కదా అక్కడి నుంచి. సో అక్కడి నుంచి అయితే ఇక కొన్ని స్టెప్స్ అనమాట. సో ఇక ఫైనల్గా అయితే మేమైతే స్వామివారిని అయితే దర్శించుకున్నాము. ఫస్ట్ టైం నేను స్వామిని దర్శించుకున్నప్పుడు ఏందబ్బా venkeswaraswami అన్నాడు ఇట్లా ఉన్నాడు ఏంది అనుకున్నా. కాకపోతే తర్వాత తెలిసింది స్వామివారి పుట్టలో వెలిచాడని. సో ఇక ఇప్పుడైతే మా బావ అయితే లడ్డు ప్రసాదం కోసం అయితే క్యూ లైన్లో నిల్చున్నాడండి. సో ఇక లడ్డు ప్రసాదాలను అయితే తీసుకున్నాక ఇక మేమిద్దరం కలిసి ప్రసాదం కోసం వెళ్ళామన్నమాట. సో అక్కడ ఆ ప్రసాదం కోసం వెళ్ళినప్పుడు నా చెయ్యి అయితే బాగా కాలిపోయిందండి. సో ఆ ప్రసాదాలు పెట్టేటామా ఆ చిన్న ప్లేట్ ఉంది కదా, దాంట్లో బదులు నా అరచేతిలోకి కొంచెం అలా పడ్డదనమాట. సో ఇక నేనైతే విలవిల విల ఆడినమాట. అసలు నాకు మస్తు ఏడుపు వచ్చింది. కాకపోతే అందరూ ఉన్నారని ఇక ఎలాగో కంట్రోల్ చేసుకొని ఆ ప్రసాదాన్ని అయితే తినేసి పైన శివాలయానికి అయితే వెళ్తున్నామండి. సో ఇక్కడ శివుడే క్షేత్రపాలకుడు అనమాట, మల్లేశ్వర స్వామి అంటారు. సో ఆ శివాలయం పక్కన ఒక బిల్వ వృక్షం అయితే ఉంది, దాన్ని సంతాన బిల్వ వృక్షం అంటారు. మ్యారేజ్ అయిన వాళ్ళు మ్యారేజ్ అయిన దండలు, బాసికాలు, టోపీ ఇవన్నీ ఆ చెట్టుకే కట్టేస్తారు. ఫస్ట్ టైం మేము వచ్చినప్పుడు మర్చిపోయాము, సెకండ్ టైం వచ్చినప్పుడు కట్టామని చెప్పా కదండి. సో అప్పుడు ఉయ్యాల లేకుండా ఇప్పుడు కొత్తగా ఉయ్యాల కూడా కట్టారు. సో ఆ ఉయ్యాలని మూడు సార్లు అటు ఇటు ఊపమంటున్నారనమాట. సో ఇలా చేసిన వాళ్ళకి సంవత్సరం వెళ్ళేలోపు సంతానం కలుగుద్దని ఇక్కడ అందరు నమ్ముతుంటారండి. సో మేము కూడా అలానే చేసామన్నమాట. ఇక్కడ నిచ్చెనపై ఉన్నదైతే మా బావేనండి. ఇది ఎప్పటిదో వీడియో కదా, సో అందుకే అంత క్లారిటీగా లేదు. సో మా పెళ్ళివే ఆ చెట్టుకైతే కట్టేస్తున్నాడు అనమాట. సో ఈ చెట్టు కింద అయితే ఒక పుట్టు ఉంటుంది, నాగదేవత ఉంటుంది. అందరూ ఆ దేవతకైతే పసుపు కుంకుమలు వేస్తారండి. ఇక నేను కూడా కవర్ పెట్టేస్తున్నానే, అట్లా వేద్దామా హ్యాండ్తో వేయాలని నాకైతే ఒక ఆంటీ అయితే చెప్పిందండి. ఈ మధ్య గుడి ముందు వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామిని కూడా ప్రతిష్ఠించారండి. కాకపోతే నేనైతే ఈ వీడియోలో ఎక్కడ దేవుళ్ళనైతే షూట్ చేయలేదు, ఈ ఒక్క నాగదేవతనైతే షూట్ చేశానండి. సో ఈ గుట్ట పైనుంచి చుట్టూ చూస్తుంటే మనకైతే చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంది. కింద మొత్తం అన్ని మర్రి చెట్లు. సో చాలా బాగుంటుందండి ఈ ఏరియా అయితే వ్యూ చూడడానికి. కాకపోతే ఇది ఎండాకాలం కదా, సో అందుకే కొంచెం అలా ఎండినట్లు అనిపిస్తుంది. కానీ అదే అలా వానాకాలం అలా వచ్చినామనుకోండి, సో చుట్టూ గ్రీనరీ అయితే చూడడానికి చాలా బాగుంటుంది. సో ఇప్పుడు చూడండి, ఇది మేము సెకండ్ టైం వచ్చినప్పుడు షూట్ చేసింది. సో ఎంత బాగుందో, సో చాలా బాగుంటుంది. శివాలయం నుంచి కిందకు వచ్చేటప్పుడు అయితే ఇక్కడ అందరూ ఇల్లులు కట్టుకుంటున్నారండి. నేను కూడా మా బావని నాకు ఒక ఇల్లు కట్టు బావ అంటే పాప ఎండలో కాలు కాల్చుకుంటూ కూడా నా కోసం అయితే ఇల్లు అయితే కట్టేశాడండి. సో ఇక కొంచెం కిందికి వచ్చేసాక ఇక్కడ ఉంది కదండి కోనేరు. ఈ కోనేరు వచ్చేసి స్వామివారు ఇక్కడ వెలిసేటప్పుడు స్వామివారి వామపాదాన్ని ఇట్లా గట్టిగా నొక్కితే ఈ కొండపై కోనేరు ఏర్పడిందంటండి. సో ఆ కోనేరులోని నీళ్ళే ఇక్కడ మనకి తీర్థంగా ఇస్తారంట. సో మా చిన్నిగాడి కోసం అయితే వాటిని కొన్ని బాటిల్లో అయితే తీసుకున్నామండి. సో ఇక తీసుకొని అయితే ఇక కిందికి అయితే వచ్చేసామన్నమాట. అలా పైనుంచి కిందికి వచ్చేసి కిందనున్న ఆంజనేయ స్వామిని అయితే దర్శించుకొని మా బావ వాళ్ళు కూడా వచ్చారండి మాకు తెలియకుండా. సో ఇక్కడ కలిసారు అనుకోకుండా, ఇక వాళ్ళు కూడా పాల పొంగళ్ళు చేశారంట. సో ప్రసాదం స్వీకరిద్దామని మేమైతే వాళ్ళ దగ్గరికి వచ్చామండి. సో ఎవరైనా పాలు పొంగియాలంటే ఈ మర్రి చెట్ల కిందనే పొంగిస్తారండి. సో ఈ మర్రి చెట్టుకి పసుపు కుంకుమలతో నామాలను పెట్టి ఇక నైవేద్యం పెట్టేసి ఇక దాన్ని అయితే అందరూ స్వీకరిస్తారనమాట. సో మేము ఫస్ట్ టైం వచ్చినప్పుడు పాలు పొంగిచ్చామండి. సో ఇది మేము మా మ్యారేజ్ అయిన తర్వాత దిగిన ఫస్ట్ సెల్ఫీ అనమాట, ఇక్కడే దిగేసామండి. కాకపోతే ఒకసారి మా బావ ఫోను స్ట్రక్ అయితే రీసెట్ కొట్టేసేసరికి అన్నీ పోయినాయండి. సో ఈ కొన్ని ఫొటోస్ మాత్రం వీటన్నిటిని మా బావ ఒక సాంగ్ అయితే సెట్ చేసి ఒక చిన్న వీడియో అయితే చేశాడనమాట. సో అందువల్ల ఇవి మిగిలిపోయాయి. నేను ఇప్పుడు ఆ వీడియోలో నుంచి స్క్రీన్ షాట్ తీసే కాబట్టి అంత క్లారిటీ లేవండి. సో ఇక మేమైతే ఇంటికైతే స్టార్ట్ అయ్యామన్నమాట. సో స్టార్ట్ అయ్యే ముందు మా చిన్నగాడికి ఒక చిన్న మొబైల్ ఫోను, మా మామయ్య ఉగాది పండుగ రోజు ఆవుకి చల్లడానికి అయితే కుంకుమ తీసుకొని రమ్మన్నాడండి. సో అవి తీసుకొని మేమైతే స్టార్ట్ అయ్యామన్నమాట. సో మేము ఫస్ట్ వచ్చేటప్పుడేమో టెంపుల్ వెనక నుంచి వచ్చాము. సో ఇప్పుడేమో thirumalagiri గ్రామం నుంచి వెళ్తున్నాం అనమాట. సో మార్నింగ్ హడావిడిలో చెప్పులు అయితే మర్చిపోయానండి. ఇక ఈ ఎండకైతే రోడ్డు కాక ఎక్కువై తట్టుకోలేకుంటే మధ్యలో మా బావ స్టాప్ చేసి ఇక సబ్జా గింజలు వేసిన నిమ్మకాయ జ్యూస్ అయితే తాగిచ్చాడండి. సో అప్పుడు ప్రాణం అయితే కాస్త కుదుట పడ్డది. సో ఉగాది రాకముందుకే ఈ ఎండలేందో, సో ఫుల్ ఎండలండి. సో ఫైనల్గా మేము ఇంటికి చేరుకునేసరికి టూ అయిందండి. సో ఇక మా చిన్నగడి రియాక్షన్ చూడాలి. సో ఇప్పటి వరకు వాడు పుట్టిన కాంచి ఇదే ఫస్ట్ టైం అనమాట మా బావ గుండు చేయించుకొని రావడం. సో వాడు ఎలా రియాక్ట్ అయ్యాడో చూడండి.
దానిపైన నువ్వు మా డాడీ చూడు.
పాప గుర్తుపట్టట్లేదు.
పోలమ్మా, అసలు నవ్వట్లేడండి
పాప
డాడీ.
పాప అయ్యా
చిన్ని చిన్ని
నే
నీ మగవాన్న కనపడుతుందా?
పాప
అయ్యి నవ్విండు.
వినండి పాప
ఇటు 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 ఇటు
గుండా.
కనపడట్లేదే.
పోలమ్మా డాడీ.
వీడు పుట్టాక మేము ఎక్కువ అమ్మ వాళ్ళ ఇంటికాడనే ఉన్నా, మా బావ వారానికి ఒకసారి రెండు సార్లు వచ్చినా కూడా ఎంతమంది ఉన్నా వాడి చుట్టూ ఎవరి దగ్గర ఉన్నా కూడా ఆక్కుంటా మా బావ దగ్గరికి వెళ్ళేది. కానీ ఈసారి చూడండి అంత గుండు మహత్యం. సో మా బావ దగ్గర అస్సలు ఉండట్లేదు, సైలెంట్ అయిపోయాడు.
కారు ఫోను
డాడీ
ముగి ముగి
డాడీ నాన్న
అక్క చేసిన బాబడా గబుడు అల్లేది అక్క.
అవునా?